అందరికీ నమస్కారం నేను మీ FARMAR SHIVA. ఈరోజైతే మంత్రాలయంకి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఎక్కడంటే కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం మండలంలో మంత్రాలయం దర్శనంకి అయితే వెళ్తున్నాము. అట్లే సడన్గా అనుకున్నాము, అలాగే బైక్ మీద ముగ్గురు అయితే వెళ్తున్నాము. చేసిన తర్వాత మళ్ళీ తిరిగి రావాలి మనం అయితే. ముగ్గురు అయితే నాకు సపోర్ట్ చేస్తున్నారు, మీరు హాయ్ అని చెప్తున్నారు. మీరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్నారు కోరుతున్నాను, అలాగే షేర్ చేయండి. ఈ మంత్రాలయం టెంపుల్ ఎలా ఉందో మీకు ఎలాగ లొకేషన్ అంతా చూపిస్తాను.
ఆ వీడియో వాయిస్ లైట్ అయితే.
ಹಾಂ, ಚೈತೀನಿ.
మంత్రాలయం వచ్చేసింది చూడండి.
ನಾನು ಕುತ್ಕೊಂಡು ಹೇಳ್ತೀನಿ ಅಷ್ಟೇ.
మనకైతే మంత్రాలయం అయితే వచ్చేసింది. ఇక్కడ చూడండి, మనకి దాదాపుగా మంత్రాలయం ఫస్ట్ టైం వెళ్ళడం. అలాగే గోపురం చూడండి, మంత్రాలయం ఆ గురువు గారు మన మంత్రాలయం తాత అక్కడ చూడండి అలా కూర్చున్నారు. అలాగే మనకు ఫస్ట్ టైం కదా, అంత వీడియో మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఫస్ట్ టైం వెళ్ళాను, నాకైతే చాలా ఆశ్చర్యం, ఇంత జనాల అబ్బో అని. తను వారమ్మ వెళ్ళినాము. ఎక్కడంటే బేస్వరం రోజు అయితే వెళ్ళినాము. అక్కడ బాగా లొకేషన్ సూపర్గా ఉంది. కానీ మీకోసం మీ ఫార్మసీ వీడియో ముందుకు తెచ్చినాడు, మరి మీరు సపోర్ట్ చేయాలని కోరుతున్నాను. అలాగే సూపర్ కట్టిన మంచి చాలా వీడియోలు కూడా ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్లో కానీ చాలా మంది చేసినారు. అక్కడ సూపర్గా ఉంది, ఎక్సలెంట్ కదా. మన తాతని మనం దర్శనం చేసుకుందాం మళ్ళీ. చూడండి ఎలా కట్టినారు, మీరు కూడా పేరండి. మేము నేనైతే ఫస్ట్ టైం పోయి వచ్చినాను, సూపర్గా ఉంది. ఇంకోసారి పోవాలని ఇంకా లైవ్ పెడదాం అనుకున్నా, అందుకోసం చూడండి. ఇప్పుడు ఇప్పుడు మనకైతే స్నానం చేయడానికి వెళ్తున్నాము చూడండి. ఇక్కడైతే మనకి ఒక పల్లెటూరులో అంటే ఇక్కడ ఏమంటే చెరువు, పెద్ద పెద్ద చెరువు, మీకు ఆల్రెడీ చూసి ఉంటారు. ఏమైనా వీడియో మిస్టేక్ సారీ. మేము రాంగ్ రూట్కి వెళ్ళినాము. ఇక్కడ అక్కడ బాగుందని మా ఫ్రెండ్ అప్పుడే వెళ్ళినాను. అలాగే ఇక్కడ కాదు, బైక్ నిలబడక ఉండదు, అలాగే కార్లు కానీ దండిగా వచ్చేసినాం అనమాట. చాలా మంది బుక్ చేయడం కానీ నేను దండిగా దండిగా వచ్చేసినామంట. ఇక్కడ చూడండి చాలా నీళ్ళు తక్కువ ఉన్నా కానీ మనకి బాస్ మనకి స్నానం చేయడానికి సూపర్గా ఉంది లొకేషన్. నేను అన్నీ మీకు చూపించాలని కొంత వీడియో క్లియర్గా చూపించినాను చూడండి. లొకేషన్ ఎలా ఉందో, అబ్బా అబ్బా ఎక్సలెంట్ చూడండి, గుడి ఉంది బాగా. ఇలాంటి వీడియోలు చూడాలంటే చాలా అదృష్టం చేయాలా మీరు కూడా. ప్లీజ్ సపోర్ట్ ఫార్మర్ శివకి. అలాగే చూడండి ఇక్కడ చూడ అబ్బా లొకేషన్ ఎలా ఉందో, కళ్ళు చెదిరిపోయేవారమా, మైండ్ బ్లోయింగ్ అనుకో మనము. అలాగే ఇక్కడ బాగలేదని ముందుకు వెళ్తున్నాను, నా ఫ్రెండ్ అయితే ముందుకు వెళ్తున్నారు వెళ్తున్నారు. రండి మనం చూద్దాం. అలా ఈరోజు ఎలాగుందో నీళ్ళు కానీ అన్నీ చూపిస్తాను. బాగా సూపర్గా చేసింది, పెద్దది ఇది. అందుకే ఫస్ట్ స్నానం చేసినంతగా దర్శనం దర్శనం వెళ్ళినాము. కానీ అక్కడ నో ఎంటర్ అట, టైం సరిగ్గా ఇస్తారంట నాలుగు గంటలకి. మేము వెళ్ళింది మూడు గంటలకి. తినడానికి వెళ్ళారు కాబట్టి తినడానికి కూడా చూడలేక టెంపుల్ చూపిస్తాను అన్నదానికి రకం చూడండి. ఇక్కడ బైక్ ఆపేసి స్నానం చేయడానికి వెళ్తున్నాము. ఇక్కడ కొన్ని కొంతమంది వచ్చినారు, జనాలు మాత్రం సూపర్గా వచ్చారు. అక్కడ ఎలాగా స్నానం చేస్తున్నారు, స్నానం చేసుకొని భక్తి తీసుకుంటూ దర్శనం చేసుకొని చాలా మంది ఊరికి వెళ్తున్నాం. మేమైతే అక్కడ టైం అది ఎక్కడ టైం అయిపోయింది కాబట్టి ఎలాగైనా దర్శనం చేసుకొని పోవాలని నిర్ణయించుకొని చేసుకొని వచ్చిన తర్వాత మనకి ఇక్కడ
అందరూ.
చెరువును చూపిస్తాయి. సాయినాథ భయమిదేమి షిరిడి వాస నీకు నీవే కాపు.
ఇప్పుడైతే చెరువు చూసినారు కాబట్టి ఈ ఈ చెరువులో మనం స్నానం చేసే మనం పాపాలు కానీ జన్మ చేసిన పాపాలు కానీ పోతావంట.
వాస.
అలాగే ఇక్కడ మంత్రాలయంలో ఎక్కడంటే మనకి ఇక్కడ రైట్ సైడ్ ఉంటుంది. త్వరగా త్వరగా వచ్చి ఆంజనేయ స్వామి, ఇక్కడ మన నాగరాజు పుత్తలు చెట్టు కింద, అలాగే ఇక్కడ ఫోటో కూడా పెట్టిన ఆల్రెడీ అమ్మవారి కింద అమ్మవారు కూడా క్లియర్గా చేసినారు. ఇక్కడ భక్తితో స్నానం చేసి మనకి పాపాలు కానీ ఏమైనా పోతామని చెప్తున్నారు భక్తులు. చాలా మంది కూడా ఇక్కడ చాలా మంది భక్తులు. ఇంకోటి వర్షం రావడం వచ్చి ఇక్కడ చాలా నీళ్ళు ఆగుతావంట. పిల్లలు కూడా చాలా నువ్వు ఎంత లోపలికని పంపించద్దండి, చాలా ప్రమాదకరం. ఇక్కడి నుంచే ఒక బకెట్ తీసుకొని మీరు స్నానం చేపియండి, ఎందుకంటే చాలా బాగుంది. ప్రతి పూట స్నానం చేయండి, సెలవు. ఇది మీకోసం చూడండి మంత్ర ప్రతి మనకు వచ్చిన చూడండి. అబ్బబ్బో లొకేషన్ సూపర్ చూడండి ఎలా ఉందో లొకేషన్. మంత్రం టెంపుల్ గురుగారు ఆత్మలు ఏం చేసినారు అన్ని అక్కడ ఫోటో ఫోటో కూడా అంతా బొమ్మ బొమ్మ శిల్పాలు ఎలా చేసినారు చూడండి. మా తాత మంత్రము మంత్రాలయం టెంపుల్ చూడండి, పాప సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా పోయిరండి, దర్శనం చేసుకుని మీకు ఏం గలాటగా ఉండదు అక్కడ. స్నానం చేసే భద్రంగా పోయిరండి. ఫ్రెండ్ స్నానం చేసి బట్టలు కూడా తడిసిన బట్టలు కూడా నెయ్యి మీద తీసుకొని అదిగా పోతున్నాము. అక్కడ నో ఎంట్రీ అయితే నో ఫోన్ ఫోన్ చంపొచ్చు, వీడైతే థియేటర్ ఉండదు. నేనైతే మీకోసం కష్టపడి తీసినాను. చూడు కొంచెం తీసినాను, అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే నీ కొంతమంది కూడా స్టేటస్ పెట్టినాను, చేయవా ఏం వీడియో తీసినావు కదా అంటున్నారు. కానీ నన్ను తీసినారా ఫార్మా శివ సపోర్ట్ చేసిన దాకా చూపిస్తున్నాను, సపోర్ట్ చేయడం నాకు చేత కాదు. చూడు రంగులు కానీ ఇక్కడ డ్యాన్స్ చాలా మంది ఇన్స్టాగ్రామ్ జగన్ చేసిన అక్కడి నుంచే మనకు లొకేషన్ చూడండి. ఇలాగ మొదట ఏం చేసినాడు అంతా మంత్రం తర్వాత అక్కడ అంతా శిల్పాలన్నీ తీసినారు. పైన అదొక చూసినాక శ్రీ రాఘవేంద్ర స్వామి మంత్రాలయం అంటే వేసినారు, హిందీలో కూడా వేసినారు, ఇంగ్లీష్లో వేసినారు. మనం వెళ్ళేసరికి అక్కడ నో లేదు టైం సరిగా ఉందంటే నాలుగు గంటలకి మనం కొద్దిగా ఇంకా ఆకలేస్తుంది కాబట్టి మాకు ఎక్కడ తినలేదు. అక్కడ ఆదిన దగ్గర కొద్దిగా బిస్కెట్ తిన్నాము. అది ఇక్కడ పోయి పోదామంటే అన్నదానం టెంపుల్ ఇప్పుడు వెళ్తున్నాము. రండి చూడండి, జనాలు చూపిస్తాము, జనాలు చూసుకోండి ఫస్ట్. జనాలు ఎక్కడ ఎంతమంది వచ్చినారో చూడండి. ఇక్కడ నుంచే ఫోటోలు కానీ డ్యాన్సులు కానీ చాలా మంది చేసినారు. నాకైతే ఏం సపోర్ట్ చేస్తారో కూడా చాలా మంది సంవత్సరం పైన అయితే మోనస్ కూడా అవడం లేదు. ఏం చేయాలో చాలా బాధపడుతున్నాను. ఈ ఛానల్ చూసాను అందరికి షేర్ చేయండి, మిలియన్ పోతున్నాను ఫ్రెండ్స్. చూడండి నేనైతే ఇక బట్టలు అంటే చూపించాలని అందరూ ఫోటో దిగుతున్నారు, నేను అంతా చూపిస్తున్నాను. ఈ నిలబడి ఈ వీడియో మాట్లాడడం అంతా ఎవరు కాదు ఫ్రెండ్స్. నేనైతే మీకు ధైర్యం చేసి ఇక్కడ మాట్లాడి అన్ని వివరాలు చెప్పేసుకుంటున్నాను. అలాగే చూడండి చెమటలు వేసింది. ఇక్కడ పూజ కార్యక్రమం ఎలా చేస్తున్నారు ఇక్కడ భక్తి కూడా దారంతో. ఇక్కడ చూడండి జనాలు, మనకి జనాలు చూస్తే ఇంకా ఏమో ఎక్కడి నుంచి టెన్షన్ వస్తుంది అన్నమాట. ఇంత జనాలకి క్యూగానే ఉన్నారు అన్నమాట దర్శనానికి. అలాగే మనకు ఆకలేస్తుంది కాబట్టి అన్నం తినడానికి వెళ్తున్నాము. మా ఫ్రెండ్స్ తోకపోతానికి ఫస్ట్ టైం కాబట్టి పోతున్నాం. ఒకసారి చూసానంత అర్థమవుతుంది. నా ఫ్రెండ్ చూడండి అక్కడ అందరూ ముగ్గురు పోతున్నాము. జనాలు కూడా బట్టలు ఉతికిన బట్టలు ఆరేసుకున్నారు. దర్శనం కోసం ఇంకా లేట్ అని చెప్పి పైన చూడండి ఎలా ఉందో లొకేషన్. అలాగే మనకు బాగుంది డ్యామ్ మంత్రాలయం టెంపుల్.
అదే భోజనం భోజనం అయితే చేసి వచ్చినాము. చూసినారు కదా, ఎంతో జనాలు, అలాగే ఫ్యాన్ కూడా ఎలా ఉందో, ఇక్కడ గాలి ఆడటం లేదని ఒక ఆయన ఇట్లా ఇలా అనుకున్నారు. క్యూగా నిలబడినారు అనమాట. టైం సరిగా అలా పైన కెమెరా కూడా టీవీ అయితే వేసినారు. జన జనాలు చూడండి. అలాగే వర్షం కూడా వచ్చే టైం అయింది మనకైతే. చేసినారు చూడండి. దర్శనం చేసుకోండి అందరూ మంత్రాంతానికి. నేనైతే దర్శనం చేసుకున్నాను. అలాగే కన్నడ వేసినారు, నాకు అర్థం చదవడానికి రాదు. ఇది చూడండి, మనకైతే ఇప్పుడు ఎంట్రీ తీసినారు. అలాగే తీసినారు భవన్ వాకిలి కూడా తీసిన జనాలు పోతున్నారు. కరెక్ట్ నాలుగు గంటలకు తీసినారు మనకి వాకిలికొనే. అలాగే మేము కూడా ఎంట్రీ వెళ్ళినాము. అలాగని దర్శనం చేసుకోవాలని ఫుల్గా ధైర్యం చేసుకుని వెళ్తున్నాము. అలాగే చూడండి, నా ఫ్రెండ్స్కు తీ తీ అంటే స్వామి గురువు పూజారి తీసినారు. చూడండి లోపల అలా ఉంటుందంట. లోపల ఇరు వీడి తీసానికి రాదు, బయట అనమాట. టీవీ పెట్టినారు పెద్దగా, రెండు మూడు టీవీలు పెట్టినారు. అలాగే అది ఏమేమి చేసినారు అన్ని వివరాలు స్వయంగా తానే అక్కడ కొలి కొలువైనాడు. మనకు చూడండి, నా ఫ్రెండ్ ఆయా అని చెప్తున్నాడు. ఎందుకంటే చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు, మీరు కూడా సపోర్ట్ చేయాలని కోరుతున్నాను. రండి లోపలికి వెళ్తున్నాం. మరి మనకి ఏమేమి చేసినారో అన్నీ ఇక్కడ బొమ్మ శిల్ప సహా అన్నీ రాసి పెట్టినారు. మనకి చాలా మంది అయిపోయింది. ఇంకా లైవ్ పెడదాం అనుకున్న చాలా మంది చూడడం లేదు. చూ చూపెడదాం అనుకుని నేను చూడు బొట్టు తెచ్చుకున్నాను.
అలాగే నా అందరూ ఎవరు వాళ్ళు బిజీగా ఉన్నారు, అందరూ చూస్తున్నారు. అలాగే కెమెరా బాగలేదు, అడ్జస్ట్ చేసుకోండి. అలాగే చూడండి మంత్రాలయం తాత కృష్ణుడు. అలాగే ఏమేమో దర్శనం చేసుకున్న వాళ్ళని పుణ్యాత్ములు అంటారు. దర్శనం చేసుకున్నాము. కృష్ణుడు కూడా పనుకున్నారు చూడండి. ఇంకా మంత్రాలయం తాత దగ్గర గురువు గారు ఉన్నారు. మనకి లోపల ఇలాగ ఉంటుంది చూడండి. మనకు అక్కడ తేరు ఉంది కాబట్టి ఇక్కడ నుంచి తేరు లాగడం జరుగుతుందంట. ఈ వారం వారం భక్తితో జనాలు రావడం జరుగుతుందంట. చాలా మంది అలా చెప్తున్నారు. అమావాస్య కూడా జరుగుతున్నారు. ఇక్కడ ఇక్కడ పోలీసు వాళ్ళు కానీ అంటే వాళ్ళు పోస్ట్ ఉన్నట్లు వాళ్ళ క్యూగా వాళ్ళు జాగ్రత్త చూసుకుంటారు. జనాలు లైన్ పంపడం కానీ లోపలికి ఓడిపోతున్నారు. మేము కూడా పరిగెత్తున్నాము. ఏమంటే ఇక్కడ ఏం లేదు ఫ్రెండ్స్, మనకి త్వరగా త్వరగా పంపిస్తారు, బాగా దర్శనానికి ఇస్తారు. అంటే మనకు కూడా బాగుంటుంది కదా. ఇలాంటి ఇలాంటి వీడియోలు కూడా ముందు తేవాలని మీరు ఎలాగ ఇంకా మంచి మంచి తీస్తారని.
సరే లోపలికి పెడితే ఫోన్ సూపర్ సార్.
బాబా మాల చేసిన పదకొండు రోజులు దీక్షలో ఉన్నాను. రోజు మా ఇక్కడ హెచ్కే సాయిబాబాని చూసుకొని అలాగే మంత్రాలయం మంత్రాలయం తాత వచ్చినాము. ఈ వీడియో చూస్తారు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బాగా క్లియర్గా చూడండి, మస్తుగా ఉంటుంది. ఇక్కడ మంత్రాలయంలో వచ్చినాము, కానీ ఇక్కడ భోజనం కానీ ఇక్కడ సూపర్గా ఉంటుంది. అలాగే జనాలు కూడా బాగా భక్తులు బాగా వచ్చినారు. అలాగే దర్శనం కూడా బాగైంది. లోపల వీడియో తీసిన ఉండదు, అది అంతా వేసినారు. మీకే టీవీలో కెమెరా కూడా పెట్టినారు అందరూ చూడడానికి. అక్కడ చూడండి, ఇంకా అలా ఉంటుంది లోపల విగ్రహం మంత్రాలయం తాత పైన ఫస్ట్ అక్కడ, ఆ తర్వాత పైన స్టెప్ చూడండి ఇట్లా ఉంటుంది.
తగ్గిందిలే వర్షం నీకోసం పడింది.
ఫోటో.
ಬಟ್ಟೆ ಹಾಕ್ಯಾಲೆ.